Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 3వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, యెహోవాయే నిన్ను కాపాడువాడు. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే చక్కటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇజ్రాయేలును కాపాడువాడు అనేటువంటి మాటను చూస్తున్నాం. అను ప్రియులారా, ఆయన గనక ఈరోజు మనల్ని కాపాడకపోతే మనం బ్రతికి ఉండేవారమే కాదు, మనము జీవించేటువంటి వారము కాదు, ఈరోజు ఈ మాటలు కూడా మనం వినేటువంటి వారము కాదు. కానీ ఈరోజు మనం బ్రతికి ఉన్నామంటే అనేకమైనటువంటి కష్టాల్లో నుంచి, బాధల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి, ఇబ్బందుల్లో నుంచి, వ్యాధి బాధల్లో నుంచి, అనేకమైన తెగుళ్ళ నుంచి, ఉపద్రవాలలో నుంచి మనం బయటపడ్డాము అని అంటే అది దేవుని యొక్క మహాకృప కనికరమే తప్ప మన యొక్క విధి విధానం ఏం లేదండి. మనం ఈరోజు సజీవంగా ఉన్నాము అంటే, బ్రతికి ఉన్నామంటే ఆయన మనల్ని కునకక నిద్రపోక కాపాడుతున్నాడని అనేకమైనటువంటి వర్తమానముల ద్వారా మనం వింటూ ఉన్నాం. చదువుకున్నప్పుడల్లా దేవుని వాక్యాలు కూడా మనకు సెలవిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ప్రియులారా, గత దినాలలో గనక మనం గమనిస్తే భయంకరమైనటువంటి విపత్తులను మనం చూస్తూ ఉన్నాం, భయంకరమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఆ భయంకరమైనటువంటి సంఘటనలో అనేకమైన తెగుళ్ళు వచ్చాయి, అనేకమైన వర్షాలు వచ్చాయి, అనేకమైన ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రకరకాల కీడులు, రకరకాల అపాయములు ప్రతి దినం ఏదో ఒక విధముగా మనుషుని జీవితంలో వస్తూనే ఉన్నాయి. అయినప్పటికీ వాటన్నిటిని తప్పిస్తూ ఉన్నాడు, వాటన్నిటి నుంచి మనల్ని కాపాడుతూ ఉన్నాడు అని అంటే అది మన స్వనీతి కాదు, మన భక్తి కాదు, మన ప్రార్థన కాదు, కేవలము ఆయన కృప మాత్రమే అనే వాక్యం మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, చదివిన వాక్య భాగంలో మనం గమనిస్తే ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన నీ పాదము త్రొట్టిల్లకుండగా నిన్ను కాపాడుతున్నాడని కూడా వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, చాలామంది బయట ఎక్కడో ప్రమాదాలు జరిగి చనిపోతున్నట్లుగా మనం వింటూ ఉంటాం. కానీ కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఇంట్లోనే, మన మధ్యనే, మన సంఘస్థుల మధ్యనే అనేకమైన సంఘటనలు కూడా మనం వింటూ ఉంటాం. ఇంట్లోనే జారిపడ్డాడు అని, బాత్రూంలో జారిపడ్డారని వింటూ ఉంటాం. కానీ అలాంటి స్థితి కూడా మనకు రాకుండగా, ఇంట్లో కూడా మనం ఉన్నప్పటికీ ఏ విధమైనటువంటి త్రొట్టుపాట్లు లోకములో పడకుండగా, ఈ భూ సంబంధమైనటువంటి ఆశల్లో పడకుండగా, లేదా ఏదైనా ప్రమాదమైనటువంటి దాంట్లో త్రొట్టిల్లి పడకుండగా మనల్ని కాపాడుతున్న దేవుడు అనే విషయాన్ని కూడా ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. అవును ప్రియులారా, ఈ రోజు కొరకే కాదండి, ఆయన శాశ్వత కాలము, ఆయన రాకడ పర్యంతము కూడా ఆ విధంగా మనల్ని కాపాడాలి, ఆ విధంగా మనల్ని భద్రపరచాలి, ఆ విధముగా ఆయన అడుగు జాడల్లోనే మనము ఉండాలనే విషయాన్ని కూడా దేవుని లేఖనాలు మనకు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనము ఆయన రాకడ వరకు అది త్రొట్టిల్లకుండగా, పడిపోకుండగా, అపాయము రాకుండగా, కీడులు సంభవించకుండగా మనం ఉండాలనంటే మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, దేని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి మాట 105వ కీర్తనల గ్రంథంలో చాలా చక్కగా దేవుని లేఖనం సెలవిస్తుంది. చూడండి, 119వ అధ్యాయము కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచన భాగాన్ని గనక మనం చదువుకుంటే అక్కడ చక్కటి విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తాం. 105వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది అనే మాట మనం చూస్తున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. వెలుగు లేని చోట మనం నడవలేము. వెలుగు లేని చోట మనము ఏదైనా ప్రమాదం మనకు జరగవచ్చు. గనుక చీకటిలో జీవించకుండగా, చీకటిలో బ్రతకకుండగా, చీకటి అనేటువంటి రహస్య జీవితాన్ని మనం విసర్జించాలి అని అంటే, చీకటి సంబంధమైన కార్యాలు మనం విసర్జించాలి అంటే, త్రొట్టిల్లకుండగా, కీడులో పడకుండగా, అపాయములో పడకుండగా ఆయన సన్నిధిలో మనము నిందారహితంగా, యథార్థంగా, నమ్మకముగా కొనసాగాలి అని అంటే మన అడుగులు, మన ప్రయాణము వాక్యపు వెలుగులో ఉండాలనే విషయాన్ని ఇక్కడ లేఖనాలు మనం చూస్తున్నాం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. నువ్వు పగలు ప్రయాణం చేస్తున్నావా, రాత్రి ప్రయాణం చేస్తున్నావా, లేక మధ్యాహ్నం ప్రయాణం చేస్తున్నావా, భూమి మీద ప్రయాణం చేస్తున్నావా, మధ్యాకాశంలో ప్రయాణం చేస్తున్నావా, ఆకాశంలో నువ్వు ప్రయాణం ఎక్కడ ఏ ప్రయాణములు చేసినా ఆ ప్రయాణం అంతట్లో నీకు దేవుని వాక్యం వెలుగుగా ఉండాలా. ఆ ప్రయాణం అంతట్లో నువ్వు ఉద్యోగానికి వెళ్ళు, వ్యాపారానికి వెళ్ళు, చదువుకోవడానికి వెళ్ళు, ఇక ఎక్కడికైనా ఏ ప్రయాణకైనా వెళ్ళు, ఆ ప్రతి ప్రయాణములో, నీ ప్రతి పనుల్లో, ప్రతి ప్రయత్నాలలో నీకు దేవుని వాక్యం అనే వెలుగు తోడై ఉండాల.
నీకు వాక్యం అనే దేవుని వెలుగు తోడై ఉంటే గనక నువ్వు ఎక్కడ కూడా త్రొట్టిల్ల పడవు. ఎందుకంటే ఆ వాక్యము ఎక్కడ ఉంటుందట? నీ పాదాలకు వెలుగుమయమై ఉంటుందట. నీ పాదాలు త్రొట్టిల్లకుండగా, నీ పాదాలు కుప్పగూలిపోకుండగా, నీవు చెడు మార్గంలోనికి వెళ్ళకుండగా, నువ్వు చెడు నడవడికలో పడకుండగా, నీవు కీడులో ఆపదల్లో పడకుండగా ఆ వాక్యము నిన్ను భద్రపరుస్తుంది. ఆ వాక్యము నిన్ను తట్టి నిలబెడుతుంది. ఆ వాక్యము నువ్వు జారి పడ్డా వెంటనే లేపి నిన్ను నిలబెడుతుందనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలలో మనము ప్రియులారా చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. కనుక మన పాదము త్రొట్టిల్లకుండగా, అది లోకములో కానీ కీడులో కానీ పడకుండా ఉండాలి అని అంటే మనకు వాక్యము ఖచ్చితంగా ఉండాలా. ఆ వాక్యపు వెలుగులో మనం ఉండాలా, ఆ వెలుగులో మనం నడుచుకోవాలా. అప్పుడు ఆయన రాకడ పర్యంతం వరకు, లేక నీ పోకడ పర్యంతం వరకు కూడా నువ్వు ఎటూ త్రొట్టిల్లకుండగా కాపాడబడతావు, పోషించబడతావు, సంరక్షించబడతావు అనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఆ విధంగానే 56వ అధ్యాయము కీర్తనల గ్రంథము 12వ చిన్న భాగాన్ని చదువుకుందాం. దేవా, నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించినట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు, తప్పించి ఉన్నావు. చూడండి ప్రియులారా, నువ్వు జారి పడకుండగా లోకములో కానీ, ఏ విధమైన ఆపదల్లో కానీ, విపత్తుల్లో కానీ, నష్టాల్లో కానీ, కీడులో కానీ, ఉపద్రవాలలో కానీ, కరువు కాటకాలలో కానీ ఎక్కడాను పడకుండగా, ఎక్కడాను చిక్కుకొనకుండా ఉండాలి అంటే నీకు ఆయన సన్నిధి చాలా ప్రాముఖ్యమైనది. అందుకు మోషేతో దేవుడు మాట్లాడుతూ అంటాడు కదా, ఇదిగో మోషే, నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది, ఎల్లు, నువ్వు బయలుదేరు, ఎక్కడికి వెళ్తావో ఎల్లు, అరణ్యములో ఎక్కడ కూడా నేను నిన్ను విడిచిపెట్టను, ఎందుకంటే నా సన్నిధి నీకు తోడుగా ఉంది. అవును ప్రియులారా, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉన్నప్పుడు చీకటి ప్రభావాలు, చీకటి శక్తులు, చీకటి యొక్క ఆటంకాలు ఏవియు నీకు హాని చెయ్యవు, లేక నిన్ను త్రొట్టుపడనీయవు, లేక నిన్ను ప్రమాదములో నీకు తీసుకువెళ్ళవు, కీడులో నిన్ను పడనీయవని వాక్యం సెలవిస్తుంది. కనుక మనకు కావలసినది ఏంటి అనంటే ఆయన వాక్యపు వెలుగులో ఉండాలా, ఆయన వాక్యపు వెలుగుతో పాటుగా ఆయన సన్నిధిలో మనం ఉండాలా, ఆయన సన్నిధి మన వెంట ఉండాలనే విషయాన్ని లేఖనం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. చూడండి ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. గెహాజీ వెళ్ళి లోకములో లోకాశల్లో పడిపోయినప్పుడు అప్పుడు ఎలీషా అనేటువంటి దైవజనుడు అంటాడు కదా, నా ఆత్మ నీ వెంట రాలేదా? అవును ప్రియులారా, ఆయన సన్నిధి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనతో పాటు ఉంటుంది, మనతో పాటు వస్తుంది, మనల్ని హెచ్చరిస్తుంది, మనల్ని గద్దిస్తుంది, మనల్ని పురిగొలుపుతుంది, మనకు కొన్ని విషయాలు బయలుపరుస్తుంది.
ఆయన ఆత్మ సన్నిధి మనకు ఖచ్చితంగా తోడై ఉండాలనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని కూడా వాక్యం సెలవిస్తుంది. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీకు ప్రతి ప్రయాణములో తోడై ఉండే దేవుడు, నీ పరిస్థితులన్నింటిలో తోడై ఉండే దేవుడు, కునుకక నిద్రపోక కాపాడు దేవుడు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించుచున్నాను. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. అవును ప్రియులారా, నువ్వు నడిచినా పరిగెత్తినా నువ్వు ఎక్కడ త్రొట్టిల్లో పడకుండగా, జారి పడకుండగా, కీడులో పడకుండగా, లోకములో పడకుండగా, ఈ లోక వ్యామోహాలలో పడకుండగా, లోకపు ఆశని ఇచ్చల్లో పడకుండగా నీవు యథార్థంగా జీవిస్తే, ఆయన సన్నిధిలో ఉంటే, ఆయన సన్నిధిలో నువ్వు నడిస్తే, ఆయన వాక్యపు వెలుగులో నడిస్తే నువ్వు పరిగెత్తినా పడవు, నడుచుకుంటూ పోయినా పడవు, భూమి మీద నడిచినా పడవు, ఆయన పైన ఆకాశంలో నువ్వు ప్రయాణములు చేసినా పడవు. ఏ కీడులో నీకు రావు, ఏ ఆపద నీకు సంభవించదు. ఎందుకంటే ఆయన వాక్యపు వెలుగు నీకు తోడుగా ఉన్నది, ఆయన సన్నిధి నీకు తోడుగా ఉన్నది. ఆయన సన్నిధి, ఆయన వాక్యపు వెలుగులో నువ్వు ఉండి నడవాలి అని అంటే నీకేముండాలా? మనకేముండాలా? యథార్థత ఉండాలా. ఈ యథార్థత మనల్ని కాపాడుతుంది, ఈ యథార్థత మనల్ని నిలబెడుతుంది, ఈ యథార్థత మనల్ని పరిశుద్ధ మార్గంలో నడిపిస్తుంది. యోబు భార్య అంటుంది, నీ యథార్థతను నీవు విడిచిపెట్టవా అని. అవును ప్రియులారా, ఆయన తన యథార్థతను విడిచిపెట్టలేదు గనక ఆయన ఎక్కడా కుప్పకూలిపోలేదు, ఎక్కడా దిగజారిపోలేదు. వాక్యపు వెలుగులో ఉన్నాడు, దేవుని సన్నిధి ఆయనకు తోడుగా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి ప్రియమైనటువంటి వారులారా, ఒక్కసారి ఈ ఉదయకాల సమయమందు నువ్వు వాక్యం చదివేవాడివైనా వాక్యం వినేవాడివైనా ఒకసారి ఆలోచించు. ఎందుకంటే వాక్యమును వినకపోతే, వాక్యమును చదవకపోతే ఆ వాక్యపు వెలుగులో నువ్వు నడవలేవు. ఆయన సన్నిధిలో నువ్వు ఉండకపోతే, ఆయన సన్నిధిలో నువ్వు గడపకపోతే, ఆయన సన్నిధి యొక్క సంఘ కార్యక్రమాలలో నువ్వు ఉండకపోతే ఆయన సన్నిధి కూడా నీకు తోడుగా ఉండదు. ఆయన సన్నిధిలో ఉంటే, నువ్వు వాక్యపు వెలుగులో ఉంటే యథార్థంగా ఉండగలుగుతావు. ఆ యథార్థమైన జీవితం నిన్ను శాశ్వత కాలం దేవుని రాకడ పర్యంత వరకు, లేక నీ పోకడ పర్యంత వరకు నిన్ను నిలబెడుతుంది, పరిశుద్ధపరుస్తుంది, ఎటు త్రొట్టిల్లకుండగా నిన్ను ఆయన సన్నిధిలో కొనసాగిస్తుంది. అటు భాగ్యము కృప అతిరేక దేవుడు మనకిచ్చినట్లుగా నిందారహితంగా యథార్థంగా ఆయన సన్నిధిలో మనం కొనసాగునట్లుగా ఆయన వాక్యపు వెలుగులో ఆయన సన్నిధిలో యథార్థంగా ఉండి ముందుకు సాగుదాం. అటు కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేసి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.